ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుకుందాం. వారు యథార్థ పరులు కాక తమలో తాము అతిశయపడుదురు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. వెర్రి వేయి విధములు అనే నానుడి నేటి దినాల్లో ప్రజల యొక్క ఆహార విధానాలను చూసినప్పుడు మనకు నిజమే అనిపిస్తుంది. ఆహార్యము అంటే వేషధారణ, డ్రెస్సింగ్. ఒక తరంలోని మనుషులే అనేక రకాల డిజైన్లతో దుస్తులను ధరించుట చూస్తూ ఉంటారు. అలాగే ఆహారం విషయంలో కూడా రకరకాల వంటకాలు, రకరకాల విధానాలు. చివరికి మనం ఆవకాయ బిర్యానీని కూడా చూసిన పరిస్థితులు ఉన్నాయి. ప్రియులారా, ఇదంతా ఎందుకు చెబుతున్నానో మరొక విషయాన్ని కూడా మీ ముందుంచి అప్పుడు అసలు విషయానికి వస్తాను. చాలామంది పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి ఒక కాగితంపై ఒక స్ట్రైట్ లైను అలాగే ఒక వక్రగీతను గీయమన్నారంట. పిల్లలు గీసిన స్ట్రైట్ లైన్ కాగితాలను పరిశీలించారు. అలాగే పిల్లలు గీసిన వక్రగీతల కాగితాలను కూడా పరిశీలించారు. పిల్లలు గీసిన స్ట్రైట్ లైన్ అన్నీ ఒకేలాగున్నాయి, కానీ వక్రగీతలు మాత్రం ఏ రెండు ఒకే విధంగా లేవు. ప్రియులారా, ఇంతకీ నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, వెర్రి వేయి విధాలుగా ఉన్నట్లు వక్రగీతలు కూడా అనేక విధాలుగా ఉంటాయి. ప్రియులారా, ఏ రెండు వక్రగీతలు ఒక రకంగా ఉండకపోవటం అనేది ఒక విషయాన్ని మనకు తెలియచేస్తోంది. అదేమిటంటే, దుర్మార్గంగా ఉండటానికి చాలా మార్గాలున్నాయి, ముక్కుసూటిగా ఉండే మార్గం ఒక్కటే. చదవబడిన లేఖన భాగంలో అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అని హబక్కూకు ఉద్ఘాటిస్తున్నాడు. దేవుడు ఈ విధంగా ప్రకటించటానికి ముందు అధ్యాయములో హబక్కూకు ప్రవక్త తన చుట్టూ కనిపిస్తున్న హింసను గురించి, అన్యాయం గురించి దేవునికి ఫిర్యాదు చేశాడు. దుర్మార్గులు మంచి వారిని దిగమృంగి వేస్తున్నట్లుగా కనిపిస్తుంది అంటూ వాపోయాడు. దానికి జవాబుగా ప్రజలు అలాగే జీవిస్తారు, అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించాలి అని చెబుతున్నాడు. అంటే ఇక్కడ గర్విష్ఠులు తమపై తాము ఆధారపడతారు, తమలోని తప్పులను పొరపాట్లను తామే సమర్థించుకుంటూ తమకు దేవుడు అవసరం లేదు అన్నట్టుగా జీవిస్తారు. ప్రియులారా, విశ్వాస మూలముగా మనము జీవించినప్పుడు మనము పరిశుద్ధంగా జీవించగలం. లేకపోతే వెర్రివేయి విధాలు అన్నట్టుగా మన జీవితంలో కూడా పాపము వెర్రి తలలు వేస్తుంది. ఇశ్రాయేలీలు అనుదినము మన్నా తిన్నప్పటికీ, అద్భుతాలు చూచినప్పటికీ వారు విశ్వాసముతో నడుచుకోలేకపోయారు గనుకనే విని కోపము పుట్టించిన వారుగా ఉన్నారు. హెబ్రీయులకు రాసిన గ్రంథకర్త ఈ విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం ఆఖరి లైను, విశ్వాసము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమయుందుము. 19వ వచనం చూస్తే, కాగా వారు అవిశ్వాసము చేతనే ప్రవేశింపలేకపోయిరని గ్రహించుచున్నాము. కనుక నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించినప్పుడే మనలో ఉన్న పాప స్వభావం అంతరించిపోతుంది. ఒకవేళ దేవుడు లేడు, దేవుడు అక్కరలేదు అన్నట్టుగా జీవిస్తే గనుక మనము 1000 విధాలుగా చెడిపోయే అవకాశం ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు అనేక రకాలుగా మనుషులు చెడిపోతున్నారు. అయితే నీతిమంతులుగా జీవించటానికి ఒకే ఒక మార్గం ఉంది, అది విశ్వాస జీవితం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నీ వాక్యాన్ని నమ్మి విశ్వాస బాటలో నడుస్తూ నిన్ను సంతోషపెట్టేవారిగా, నీ మీద ఆనుకునే వారిగా ఉండుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.